పలాస ఎంత ఉందో ఈ పూరి కూడా అంతే ఉంది.
dibbarotti with అల్లం చట్నీ.
నా బొగ్గ అంత ఉంది వడ అయితే.
ఓడి అమ్మ, నిజంగా చెప్తాను, పెసరట్టు ఉప్మా మాత్రం భలే ఉంది. మన పలాసలో morning tiffins, evening tiffins most రద్దీగా ఉండే ప్లేస్లో మనం ఉన్నాం ఇప్పుడు. ఎక్కడ ఎన్ని రకాల టిఫిన్స్ దొరుకుతాయి, అవి ఎలా ఉన్నాయనేది ఎక్స్ప్లోర్ చేయడానికి ఈరోజు మనం ఇక్కడికి వచ్చాము. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. ముందుగా దెబ్బరొట్టిని ఈ చట్నీతో తినబడతాను. ఏ చట్నీ కూడా తెలీదు, అడిగి తెలుసుకుందాం ఫస్ట్. తర్వాత అల్లం చట్నీ అనుకుంటున్నాను, భలే ఉంది. dibbarotti with అల్లం చట్నీ కాంబినేషన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. దెబ్బరొట్టులో అక్కడక్కడ మిరపకాయలు, కరివేపాకు, క్యారెట్ ముక్కలు, అల్లం, భలే ఉందబ్బా. పలాసలో చాలా తక్కువ దగ్గర దిబ్బరొట్టులో ఎన్ని ఐటమ్స్ వేసే రొట్టె దొరుకుతుంది. బాగుంది, సూపర్. ఒక్కసారి ఆ పూరి సైజు, చనా పూరి అంట ఇక్కడ ఫేమస్ ఐటమ్. ఒకసారి చూడండి, పూరి కూర పూరి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే మనకు వచ్చింది చూడండి ఎంత పెద్ద పూరియో విత్ చనా కూర. ఎలాగో టేస్ట్ చేద్దాం ఆగండి. నాకే చాలా ఎగ్జైటింగ్ ఉంది తిన్నాం అయితే.
ఇంకా ఐటమ్స్ వెళ్ళిపోయి ఇవ్వలేదు.
ఎందుకంటే బయట పూరీల కన్నా అప్సర విందులో పూరి మీకు తిన్నాం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే పూరి లాగా తీసి ఆ చట్నీ ముంచుకుని తింటే దిగిపోతున్నాను లోన్ పూర్తిగా. అదే అంత టేస్ట్ ఉంది తిన్నాం కూడా. వీళ్ళు మసాలా కూడా, మసాలా దినుసులు ఇవన్నీ తక్కువ వాడతారు. వీళ్ళు ఓన్గా మేడ్ చేసుకొని తయారు చేసుకుంటారు. ప్రతిదీ.
శనివారం లక్షలు సోమవారం.
నెక్స్ట్ శనివారం లక్షణం సోమవారం కంటిన్యూగా ఉంటాయండి ఈ 3 రోజులు. ఎందుకంటే 3 రోజుల్లో చాలామంది ఉపవాసం చేస్తారు కాబట్టి ఒక పూట ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా టిఫిన్ మస్ట్ చేయాలి అవుతుంది. పూరి అయితే చాలా బాగుంది, చాలా బాగా నచ్చిందండి పూరి అయితే. ఇంత పెద్ద పూరి నేను ఎప్పుడు చూడలేదు, పలాస కూడా చూడలేదు ఇంత పెద్ద పూరి నేను పూర్తిగా.
పలాస ఎంత ఉందో పూరి అంత ఉంది.
అది పలాస ఎంత ఉందో ఈ పూరి కూడా అంతే ఉంది. నిజంగా ఒక పూరి చాలండి, కడుపు నిండిపోతుంది అన్నది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనము పెసరట్టు ఉప్మా తీసుకున్నాము. The craziest combination. మనకేంటంటే ఇప్పుడు 4 చట్నీలు ఇచ్చారు. టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో మీకు చెప్తాను. నాకు అల్టిమేట్గా ఈ అల్లం చట్నీ హైలైట్గా నచ్చింది. నాకు మనకి సాంబార్ కూడా ఇచ్చారు. సాంబార్ విత్ పెసరట్టు ఉప్మా. ఉప్మా చాలా భలే ఉంది ఉప్మా.
నెక్స్ట్ ఐటమ్ నేనైతే వడ తీసుకున్నాను. చూడండి ఎంత ఉందో, నా బొగ్గ అంత ఉంది వడ అయితే. ఇది టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
చాలా బాగుందండి. నోట్లో అలా పెడితే చూడండి, చట్నీ కూర కాంబినేషన్ చేసుకొని ముంచుకొని తింటే చాలా బాగుందండి గారె అయితే. ఇడ్లీ కూడా అండి, వచ్చి చూడండి ఇడ్లీ ఎంత హైజీనిక్ ఉందంటే ఇందులో క్యారెట్ మస్తు చూసుగా క్యారెట్ మిక్స్ చేసుకొని పిండిలో రుబ్బేసి ఇడ్లీ వేస్తారండి. ఇడ్లీ కూడా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది ఇడ్లీ కూడా.
నిజం చెప్తాను, ఇలాంటి ఫుడ్ పలాసలో ఎక్కడ తినలేదన్న. రుచి రుచి, క్వాలిటీ క్వాలిటీ, క్వాంటిటీ క్వాంటిటీ,
నిజంగా నెక్స్ట్ ఎన్ని ఐటమ్స్ ఇచ్చి ఎవరు చేయరు అన్న.
చాలా అంటే చాలా బాగుందన్న నిజంగా. నిజం చాలా బాగుంది.
నేను ఇప్పుడు వరకు ఇన్ని హోటళ్ళు చెప్పిన అతను చెప్పిన దానికి అన్న క్వాలిటీ ఎందుకన్నా, ఇప్పుడు మనము ఇప్పుడు ప్రతి ఒక్క ఓనరు అరే మనకి లాస్ అయిపోతురా, ఏ ఎతను ఓనరు లాస్ అయిపోతే అయిపోయింది, 10,000 ఖర్చు అయిపోద్ది, పోతే పోనీ, కస్టమర్ కావాలి. నేను ఫ్రై కర్రీ నాకేమంటారు లైవ్ ఉంది కదా, అయిన తర్వాత ఫ్రై కర్రీ ఏమంటారు అన్న, మన ఇన్ని కర్రీలు ఇస్తున్నాం అన్న, ఏ హోటల్లో ఎవరు ఇప్పుడు ఒక పూరి ఇప్పుడు ఒక మిల్స్కి ఒక ఫ్రై కర్రీ లూజ్కి ఇస్తే చాలు 70-80 రూపాయలు పట్టుకుని వెళ్ళిపోతున్నారు. నువ్వు ఇంకా స్పెషల్ కర్రీ ఒకటి, నాకు దమ్ ఫ్రై ఒకటి, స్పెషల్ కర్రీ ఒకటి, చపాతీ ఒకటి, ఏదైనా ఇంకా ప్రతి పచ్చడి పచ్చడి ఏటి ఉండదు, ఏటో ఊరగాయ ఉల్లిపాయ పెట్టేస్తారు. లేదు స్పెషల్ పచ్చడి కంపల్సరీ నువ్వు వేయాలి. నేను వెళ్ళిపోయినా కూడా నువ్వు స్పెషల్ పచ్చడి వేయకంటే ఎందుకు వెళ్ళావు అని.
ఒకసారి అదే మీల్స్లో ఎన్ని రకాల కర్రీ చేస్తారు ఒక మాట చెప్పాను. మీల్స్లో.
మీల్స్లోని loose curry, fry curry, dum curry, special curry, chutney, side chutney, special chutney ఒకటి, నెక్స్ట్ ఉల్లిపాయ, నెక్స్ట్ అంతే, పప్పు, రసం, సాంబారు.
ఒక హ్యాపీ కస్టమరు రివ్యూ అడుగుదాం, ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది ఏంటి అని అడిగితే.
ఫుడ్డు చక్కగా బాగుంది, తృప్తిగా తింటున్నాము, ఎటువంటి ఇబ్బంది లేదు. అంతా కూడా.